హాయ్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను శనగపిండితో క్యాప్సికమ్ బజ్జీ చేస్తున్నాను. అంటే ఇందులో క్యాప్సి పిండి మీకు తెలిసింది కదా అనేసి నేను కలిపేటప్పుడు చూపించలేదు, కలిపేసాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది, అదే బాగా మరిగిన తర్వాత క్యాప్సికమ్ చూపిస్తున్నాను కదా, ఈ క్యాప్సికమ్ బజ్జీ వేస్తాను నేను. చాలా ఫ్రెష్గా బాగున్నాయి. మా మనం చేసుకుంటే మన చేతులతో చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నూనె మరిగింది చూడండి. ఇప్పుడు నేను బజ్జీలు వేస్తాను అన్నీ కూడా. బయట వాటికన్నా ఇంట్లో చేసుకున్నది చాలా ఆరోగ్యానికి మంచిది కదా, అందుకు నేను ఇంట్లోనే ఎక్కువ ట్రై చేస్తాను. మా పిల్లలకు కూడా ఇష్టము, మా ఆయనగారు అది ఇష్టంగా తింటారు, అందుకను చాలా బాగుంటాయి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఇలాగే మొత్తం అన్నీ కూడా ఆయిల్లో వేసుకోవాలి. మీరు కూడా ట్రై చేసేది ఎలా ఉందో నాకు చెప్పండి. మీరు సపోర్ట్ చేస్తేనే నేను ఏదన్నా చేయగలను వీడియో. మీ సపోర్ట్ నాకు నాకు కావాలి. మీరందరూ కూడా నా ఛానల్ చూడండి, షేర్ చేయండి అందరికీ కూడా. ఎలా ఉన్నాయో నేను రెసిపీలు కూడా కామెంట్ రూపంగా నాకు తెలియచేయండి. అలాగే మొత్తం అన్నీ వేస్తాను కదా. ఇప్పుడు చూడండి అయిపోయింది, గోల్డ్ కలర్ వస్తుంది కదా. ఇప్పుడు నేను ప్లేట్లోకి తీసుకుంటాను. తీసుకొని అది డెకరేషన్ చేసుకొని మీకు చూపిస్తాను. చాలా బాగుంటాయి. ఇందులో నిమ్మకాయ, ఉల్లిపాయలు, కారం, పసు కారం ఉప్పు అన్నీ వేసుకొని కలుపుకొని పెట్టుకోవచ్చు. లేదంటే ఉత్తినే ఉల్లిపాయ ముక్కలతోనూ తినొచ్చు, ఉత్తినే కూడా తినొచ్చు. కొంచెం రెడీ అయిపోయింది. నేను డెకరేషన్ చేశాను. ఎమ్మి ఎమ్మి క్యాప్సికం బజ్జీ రెడీ. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉన్నాయో నాకు చెప్పండి. చాలా చాలా బాగుంటాయి. నాకు ఇలా చేసుకుంటాం అంటే చాలా ఇష్టం కూడా, ఇంట్లో తయారు చేసినవి అంటే. అందుకు నేను తయారు చేశాను, చాలా బాగున్నాయి. నా వీడియో మీరు అందరూ కూడా లైక్ చేస్తారని, షేర్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని చాలా thanks తెలియచేస్తున్నాను మీ అందరికీ కూడా. నా వీడియోస్ అన్నీ ఫాలో చేయండి, అనేక మందికి షేర్ చేయండి.